స్తోత్రాలు. ప్రభుయేసుక్రీస్తు నామములో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ ప్రభుయేసుక్రీస్తు నామములో శుభాభివందనాలు. దేవుడు మనల్ని అన్ని జనులకు ఒక వెలుగుగా నియమించాడు. ఇక్కడ మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో అపోస్తుల కార్యములు పదమూడవ అధ్యాయము నలభై వచనాన్ని మనం గమనించినట్లయితే, నిన్ను అన్ని జనులకు వెలుగుగా ఉంచి ఉన్నాను అంటున్నాడు. ఇక్కడ అన్యజనులు, ఈ యొక్క లోకములో ఉన్న ప్రతి మనుషుడు దేవుని ద్వారా సృష్టించబడ్డాడు. కానీ యేసుక్రీస్తు దేవుడు రక్షకుడని అంగీకరించని ప్రతి వ్యక్తి కూడా అన్యజనుడుగా ఉంటున్నాడు. కనుక ఈ అన్యజనులకు వెలుగుగా, అంటే వారి యొక్క వెలుగుకు వ్యతిరేక పదం చీకటి, అంటే వాళ్ళు కటికమైన చీకటి అని ఆ పాతాళానికి నరకానికి చేరువలో ఉన్నారు కనుక వారి కొరకు దేవుడు మనల్ని వెలుగుగా, పరలోకపు సంబంధించిన వెలుగుగా, పరలోకాన్ని గురించి చెప్పే వెలుగుగా మన దేవుడు నియమించిన దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. ఇక్కడ ఎఫెసీ రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, ఎఫెసీ రాసిన పత్రిక ఎఫెసీ ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో, మీరు పూర్వమందు చీకటి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. అంటే ఇక్కడ అన్యజనులకు వెలుగై ఉన్నట్టు నియమించిండు. అంటే పూర్వము మనము ఏ విధంగా అయితే చీకటిగా ఉన్నామో ఇప్పుడు కూడా అన్యజనులు అలా చీకటిగా ఉన్నారు. అంటే ఆ చీకటి నుంచి మనం వెలుగు దగ్గరికి ఎలా వచ్చామో ఇప్పుడు మనం వెలుగుతూ ఆ వెలుగులోకి అనేకులను నడిపించాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రాలు. కనుక వెలుగు ఫలములు అంటున్నాడు ఇక్కడ, మంచితనము, నీతి, సత్యము. కనుక మంచితనము, నీతి, సత్యం అంటే ఈ లోకములో చాలా మంది దగ్గర నీతి లేదు, మంచితనం లేదు, సత్యంగా జీవిస్తలేరు. కనుక మనము వెలుగు సంబంధాలు కనుక ఈ మూడు గుణాలు బయటి ప్రపంచానికి మనము చూపించాలి. దేవునికి స్తోత్రాలు. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము మొదటి వచనములో ఒక మాట ఉంటది. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించుచున్నాడు. దేవునికి స్తోత్రాలు. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనము పూర్వము చీకటిగా ఉన్న మన మీదకి దేవుని యొక్క వెలుగు ఎవరినొకరిని వాడుకొని దేవుడు తన వెలుగును ప్రత్యక్షపరచుకున్నాడు గనక ఇప్పుడు మనము మరి దేవుడు అంటున్నాడు, నీ యెహోవా మహిమ నీ మీద, నీకు వెలుగు వచ్చింది. అంటే నువ్వు చీకటి నుంచి ఇప్పుడు వెలుగులోకి వచ్చినావు గనక నువ్వేం చేయాలి? ఆ చీకటిలో ఉన్న వారికి వెలుగిచ్చుటకు నువ్వు వెలిగినవు గనక నిన్ను దేవుడు నియమించుకున్నాడు. దేవునికి స్తోత్రాలు. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి కమ్ముచున్నది, యెహోవా నీ మీద ఉదయించున్నాడు. దేవుడు నీ మీద ఎట్లా ఉదయిస్తున్నాడో ఈ చీకట్లో ఉన్న ప్రజలు కూడా నీ వెలుగును చూసి ఆ వెలుగు దగ్గరికి రావాలని దేవుని యొక్క చిత్తము, ప్రణాళిక ఉంటున్నది. ఇక్కడ యెషయా గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం మనం గమనించినట్లయితే, నలభై తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనము ఇక్కడ చూసినట్లయితే, అన్ని జనులకు వెలుగై ఉన్నట్లు నిన్ను నియమించున్నాను. దేవుడు మరి అన్య జనులు, ఎందుకంటే పూర్వం మనం ఏ విధంగా అయితే ఇప్పుడు అన్య జనులకు మనం ఉన్నామో, దేవుడు మరి అలాంటి అన్య జనులు మనం ఏ విధంగా అయితే వెలిగించబడ్డామో అలాగనే ఈ అన్యజనులు కూడా వెలిగించబడాలి. చీకటి అంటే మన మీదికి వెలుగు ఎట్లా వస్తున్నదో వాళ్ళ మీదకి వస్తున్నది, కానీ వాళ్ళ ఆ వెలుగును గ్రహించలేదు కనుక ఈ వెలుగుతున్న వ్యక్తి వెలుగుతూ వాళ్ళని వెలిగించాలని దేవుడు అంటున్నాడు. దేవునికి స్తోత్రాలు. అదే విధముగా యెషయా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనం మనం గమనించినట్లయితే, తొమ్మిదవ అధ్యాయము ఆరో వచనము ఇక్కడ చూసినట్లయితే దేవుని యొక్క మరి యేసుక్రీస్తు ప్రభుకు సంబంధించిన ఇది ఒక వాగ్దానము. మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. అంటే మనకు మనకు అంటున్నారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు జన్మించినప్పుడు ఆయన ద్వారానే మనం ఎట్లా వెలిగించబడ్డామో, ఇప్పుడు ఆయన బిడ్డగా ఉన్న నిన్ను కూడా దేవుడు మరి ఆ రాజ్య భారం అంటే ఈ యొక్క చీకటి, కటిక చీకటి ప్రజలకు అమ్ముతున్నారు ఆ కటిక చీకటి ప్రజల యొక్క బాధ్యత భారము నీ పైన మోపబడినది. కనుక నువ్వేం చేయాలి? నువ్వు వెలుగుతూ అనేకులను వెలిగించాలి. యెషయా గ్రంథము అరవయవ అధ్యాయము మూడవ వచనంలో చూసినట్లయితే, జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజు నీ ఉదయకాంతికి వచ్చెదరు. జనములు నీ వెలుగునకి అంటే నీ వెలుగు సరిగా ఉన్నట్లయితే నీ జనులే నీ యొక్క మరి వెలుగు దగ్గరికి వస్తారట. అంటే నువ్వు వెలుగుతున్నావు, పూర్వం చీకట్లో ఉన్నావు, చీకటికి సంబంధించిన క్రియలు ఏది చెయ్యకుండా ఇక వెలుగు సంబంధంగానే ఉన్నావు కనుక నేను గమనిస్తున్న ప్రజలు ఏం చేస్తారంటే నీ వెలుగు దగ్గరికే వస్తారట. దేవునికి స్తోత్రం. దేవుడు అంటాడు కదా, ఎవడు దీపం వెలిగించి మంచం కింద కుంచం కింద పెట్టడు కానీ అందరికీ వెలిగించుటకే దీపస్తంభం ఎట్లా పెడతాడో నిన్ను కూడా ఈ లోకములో దేవుడు మరి రాజులు జనులు నీ వెలుగు దగ్గరికి రావాలని దేవుడు నిన్ను వెలిగిస్తున్నాడట. అంటే నువ్వు సామాన్యమైన వ్యక్తివి కాదు, నీకు టాలెంట్ లేకపోవచ్చు, ధనము లేకపోవచ్చు, అందము లేకపోవచ్చు, ఆస్తులు లేకపోవచ్చు, కానీ దేవుని వెలుగు నీ మీద ఉన్నట్లయితే రాజులు నీ వెలుగు దగ్గర వస్తారని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నది. ఇక్కడ మనం వెలగాలంటే కీర్తన గ్రంథములు అంటున్నాడు, నీ వాక్యమే నా పాదములకు దీపము నా త్రోవకు వెలుగైన. అంటే మనము వెలుగుతున్న వ్యక్తులం వెలుగుగా ఉండాలంటే దేవుని యొక్క వాక్యమే ఒక వెలుగు. ఆ వాక్యమును తీసుకున్నంత కాలం మనం వెలుగుతుంటాము. ఆ వాక్యంలో నడుస్తున్న కాలము జనులు మన వెలుగును చూసి నిజమైన వెలుగు దగ్గరికి వస్తారని దేవుడి యొక్క వాక్యము సెలవిస్తున్నది. ఇంకా ఒక మాటను మనం గమనించినట్లయితే యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం మనం గమనించుదాం. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము. మీరు వెలుగు సంబంధులగునట్లు మీకు వెలుగు ఉండగానే వెలుగునందు విశ్వాసం ఉంచుడని వారితో చెప్పాను. మనం ఎవరమాట వెలుగు సంబంధులము. ఈ వెలుగు అనేది ఉండగానే వెలుగునందు విశ్వాసం ఉంచాలని చెప్పి దేవుడు చెప్తున్నాడు. కనుక వెలుగు సంబంధులం కనుక ఇక మరి దేవుని యొక్క రాకడ రాకముందు మనం పోకముందు మనము వెలుగైన దేవుని యందు మనం విశ్వాసం ఉంచు వారముగా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కనుక మన విశ్వాస జీవితంలో మరి దేవుడు మాట్లాడుతున్న ఒకటి మాట ఏంటంటే, అన్ని జనులకు వెలుగై ఉన్నట్లు నేను దేవుడు నియమించిండు. కనుక నువ్వు వెలుగుతూ అనేకులను వెలిగిస్తూ ఆ నిజమైన వెలుగుండెను ఆ వెలుగు దగ్గరికి తీసుకురా వచ్చినట్లయితే ఆ పరలోక రాజ్యంలో ఉన్న ఆ నిత్యమైన వెలుగులో మనం ఉండగలం. కొద్ది మాటలు ప్రభు మన వెనికిట్లో దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.